ఇక Breaking news చూస్తున్నాం. ఎల్బీ నగర్లో బీఆర్ఎస్ కు భారీ షాక్ తగిలింది. కాంగ్రెస్ పార్టీలో చేరారు ఎల్బీ నగర్ బీఆర్ఎస్ మాజీ ఇన్ఛార్జ్ రామ్మోహన్ గౌడ్. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు రామ్మోహన్ గౌడ్. రామ్మోహన్ గౌడ్ కు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక Breaking news చూస్తున్నాం. ఎల్బీ నగర్లో బీఆర్ఎస్ కు భారీ షాక్ తగిలింది. కాంగ్రెస్ పార్టీలో చేరారు ఎల్బీ నగర్ బీఆర్ఎస్ మాజీ ఇన్ఛార్జ్ రామ్మోహన్ గౌడ్. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు రామ్మోహన్ గౌడ్. రామ్మోహన్ గౌడ్ కు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక Breaking news చూస్తున్నాం. ఎల్బీ నగర్లో బీఆర్ఎస్ కు భారీ షాక్ తగిలింది. కాంగ్రెస్ పార్టీలో చేరారు ఎల్బీ నగర్ బీఆర్ఎస్ మాజీ ఇన్ఛార్జ్ రామ్మోహన్ గౌడ్. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు రామ్మోహన్ గౌడ్. రామ్మోహన్ గౌడ్ కు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక Breaking news చూస్తున్నాం. ఎల్బీ నగర్లో బీఆర్ఎస్ కు భారీ షాక్ తగిలింది. కాంగ్రెస్ పార్టీలో చేరారు ఎల్బీ నగర్ బీఆర్ఎస్ మాజీ ఇన్ఛార్జ్ రామ్మోహన్ గౌడ్. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు రామ్మోహన్ గౌడ్. రామ్మోహన్ గౌడ్ కు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి.